హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియో ఏంటంటే చండీ ప్రదక్షిణ అంటే ఏమిటి, శివాలయంలో చండీ ప్రదక్షిణ ఎలా చేయాలో తెలుసుకుందాం. శివాలయంలో ప్రదక్షిణకు ఎంతో ప్రాధాన్యత ఉంది. Shiva గుడికి వెళ్ళే చాలామంది ప్రదక్షిణతో మొదలు పెడతారు. అయితే ప్రదక్షిణ ఎలా చేయాలో తెలియక, తెలిసి తెలియక అనేక మంది తికమక పడుతూ ఉంటారు. ఇతర దేవతల ఆలయాల్లో మాదిరిగానే శివాలయంలో కూడా ప్రదక్షిణ చేసేటప్పుడు గుడి చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. కానీ ఇలా చేయడం అనేటువంటిది చాలా తప్పు. ఎందుకనగా ఆలయానికి వెనుక భాగంలో సోమసూత్రము అనే దారి ఉంటుంది. ఈ సోమసూత్రము ఏమిటి అంటే Shiva అభిషేకం చేసినటువంటి జలము ఈ సోమసూత్రం ద్వారా బయటికి రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ సోమసూత్రం వద్ద ప్రమదగణాలు కొలువై ఉంటాయని నమ్మకం. కాబట్టి ఈ సోమసూత్రంని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దాటకుండా ఆ ప్రదక్షిణ చేయాలి. మరి ఈ సోమసూత్రం దాటకుండా ప్రదక్షిణ అనేటువంటిది ఎలా చేయాలి అంటే, శివాలయంలో Shiva ముందు ఉన్న ధ్వజస్తంభం దగ్గర ప్రదక్షిణ మొదలుపెట్టి ఎడమవైపున ఉన్న ఎడమవైపు భాగం నుంచి సోమసూత్రం వరకు వెళ్ళి, తిరిగి సోమసూత్రం నుంచి తిరిగి మళ్ళీ ధ్వజస్తంభం వరకు వచ్చి, ధ్వజస్తంభం నుండి కుడివైపున మళ్ళీ సోమసూత్రం వద్దకు వెళ్ళి, సోమసూత్రం వద్ద నుండి తిరిగి మళ్ళీ వెనుకకు ధ్వజస్తంభం వరకు రావాలి. ఇలా చేయడం వల్ల ఒక సోమసూత్ర ప్రదక్షిణ పూర్తవుతుంది అన్నమాట. ఇంకా చెప్పాలంటే ధ్వజస్తంభం నుండి ప్రదక్షిణ మొదలుపెట్టి Shiva అభిషేకించిన జలం వరకు, Shiva ని అభిషేకించిన జలం బయటకు వచ్చే స్థలం వరకు వెళ్ళాలన్నమాట. అక్కడే చండీశ్వరుడు కూడా కొలువై ఉంటాడు. ఆయన వరకు వెళ్ళి తిరిగి ధ్వజస్తంభం వరకు చేరుకోవాలి. ఇలా చేసే ప్రదక్షిణనే చండీ ప్రదక్షిణ లేదా సోమసూత్ర ప్రదక్షిణ అని అంటారు. ఇలా చేసే ప్రదక్షిణ సాధారణ ప్రదక్షిణాల కంటే 10,000 ప్రదక్షిణలతో సమానమని లింగ పురాణంలో పేర్కొనబడింది. శివాలయంలో పాటించవలసిన మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే నందికి Shiva మధ్యలో నడవకూడదు. నంది చూపులు నిరంతరము Shiva మీదే ఉంటాయి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.